Hi friends, welcome to I V L Academy. చాలామంది గ్రామర్ వీడియోస్ మొట్టమొదటి నుంచి స్టార్ట్ చేసుకుంటూ ప్రతి ఒక్కటి అర్థమయ్యేలా టీచ్ చేయమని చాలామంది పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు, అలాగే పర్సనల్గా కాల్ కూడా చేస్తున్నారు. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని బేసిక్ ఇంగ్లీష్ నుంచి ఒకటి తర్వాత ఒకటి అన్ని రకాల గ్రామర్ వీడియోలు చేసుకుంటూ న్యూస్ పేపర్ వీడియోలను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. మీరు ఒకదాని తర్వాత ఒకటి చూస్తూ ఉండండి. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా అడుగుతూ ఉండండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మొట్టమొదటిసారిగా మనం ఇంగ్లీష్ గ్రామర్ అనేది ఎక్కడి నుంచి మొదలు పెట్టాలంటే మొట్టమొదటిసారిగా పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నుంచి మొదలు పెట్టాలి. ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో మొట్టమొదటిది ఏంటంటే నౌన్స్. పార్ట్స్ ఆఫ్ స్పీచ్ని మనం తెలుగులో భాషా భాగాలు అంటుంటాం. ముందుగా నామవాచకం, టైప్స్ ఆఫ్ నౌన్స్. చాలా మందికి ఈ నౌన్స్ అనేవి ఏదో తెలియకుండా ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉంటారు. వీటిని ఒక్కొక్కటిగా చాలా డీటెయిల్గా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. బేసిక్ గ్రామర్లో మొట్టమొదటి టాపిక్ ఏంటంటే పార్ట్స్ ఆఫ్ స్పీచ్. అందులో మొదటిగా నౌన్స్. మీకు ఎలాంటి సందేహం ఉన్నా అడుగుతూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతుంటాను. నౌన్స్ అనేవి పది రకాలు. ఒకటి common noun, proper noun, abstract noun, concrete noun, countable noun, uncountable noun, compound noun, collective noun, singular noun, plural noun. ఇవన్నీ కూడా పది రకాల మనకు నౌన్స్ అనేవి ఉన్నాయి. అవి అవి ఏంటో డీటెయిల్గా ఒకదాని తర్వాత ఒకటి నేర్చుకుందాం. ఇందులో మీకు ఏ సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి. ముందుగా కామన్ నౌన్ గురించి తెలుసుకుందాం. కామన్ నౌన్ అంటే నాన్ స్పెసిఫిక్ పీపుల్, అంటే ప్రత్యేకమైనటువంటి పీపుల్ కాదు, కామన్గా చెప్తుంటారు. ప్లేసెస్, థింగ్స్ are ideas. చూడండి, ఉదాహరణకు మ్యాన్ అంటే మనం ఏ ఒక్క మనిషిని ప్రత్యేకంగా చెప్పట్లేదు కాబట్టి ఇది కామన్ నౌన్ అంటాం. ఏ మనిషినైనా ప్రపంచంలో ఉన్నటువంటి మనిషిని మనం కామన్ నౌన్తో పోలుస్తాం, అంటే అందరినీ కామన్గా పిలుస్తూ ఉంటాం అనమాట. సిటీ, సిటీ అంటే ఏంటి? నగరం, ఏ నగరమైనా కావచ్చు, ఇది గుర్తుపెట్టుకోవాలి. రిలీజియన్, ఏ మతమైనా కావచ్చు. మనం కామన్గా చెప్పుకునే వాటిని ఇలా కామన్ నౌన్ అంటుంటారు. రిలీజియన్ ఇలాంటివి ఏ మనిషి అయినా కావచ్చు, ఏ నగరమైనా కావచ్చు, ఏ మతమైనా కావచ్చు. ఇలా మనం ఒక్కొక్కటిగా తెలుసుకుంటూ ఉందాం. నాన్ స్పెసిఫిక్ పీపుల్, మనం ఒక ప్రత్యేకంగా ఏ ఒక్క వ్యక్తిని మనం పాయింట్అవుట్ చేసి మాట్లాడటం లేదు కాబట్టి ఇది కామన్ నౌన్. అలాగే రెండవది ప్రాపర్ నౌన్, అంటే స్పెసిఫిక్ పీపుల్, స్పెసిఫిక్ ప్లేసెస్. ఇప్పుడే చెప్పుకున్నాం.
స్పెసిఫిక్ థింగ్స్, ఉదాహరణకు ఆల్బర్ట్ ఐన్స్టీన్ అంటే మనం ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిని గురించి చెప్తున్నాం కాబట్టి ఇది ప్రాపర్ నౌన్ అవుతుంది. అలాగే స్పెసిఫిక్ ప్లేస్ లండన్, మనకు లండన్ అని చెప్తున్నాం. అలాగే స్పెసిఫిక్ రిలీజియన్ అని చెప్తే ఉదాహరణకు హిందూ. చూడండి, ఇంతకు ముందు ఏం చెప్పాం? రిలీజియన్ అని చెప్పినప్పుడు కామన్ నౌన్, మనం హిందూ రిలీజియన్ అని చెప్పినప్పుడు ప్రాపర్ నౌన్. ప్రత్యేకంగా మనం పాయింట్అవుట్ చేసి చెప్తే అది ప్రాపర్ నౌన్ అవుతుంది. మనం స్పెసిఫై చేయకుండా కామన్గా చెప్తే అవి కామన్ నౌన్ అవుతుంది. ఇవి రెండు రకాలు. అలాగే మూడవది చూడండి, అబ్స్ట్రాక్ట్ నౌన్. అబ్స్ట్రాక్ట్ నౌన్ అంటే something that you cannot perceive with your five senses. మనం చేతితో పట్టుకోలేనివి, ముట్టుకోలేనివి ఇవన్నీ కూడా. బిలీఫ్ నమ్మకం, మనం వాటిని టచ్ చేయలేము. మనకున్నటువంటి పంచేంద్రియాలతో దేనితో కూడా వాటిని టచ్ చేయలేము. బిలీఫ్, లవ్ అంటే మనం ఫీల్ అవుతూ ఉంటాం అంతే. ప్రైడ్ గర్వం, హ్యాపీనెస్ సంతోషం, సాడ్నెస్ అని కూడా చెప్పొచ్చు, విచారం. మనం వీటిని ముట్టుకోలేము. అబ్స్ట్రాక్ట్ అబ్స్ట్రాక్ట్ నౌన్ అంటుంటాం. నొప్పి ఉంటుంది, పెయిన్, ఇది కూడా అబ్స్ట్రాక్ట్ నౌన్. అంటే అంటే మనం నొప్పి ఉందని చెప్తుంటాం కానీ ఆ నొప్పిని ముట్టుకోలేము. ఇలాంటివి. నమ్మకం, మీ మీద నాకు నమ్మకం ఉంది, మీ మీద ప్రేమ ఉంది, నాకు గర్వంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది, విచారంగా ఉంది, ఇలాంటివన్నీ కూడా అబ్స్ట్రాక్ట్ నౌన్స్ అని అంటుంటాం. ఇవి తెలిస్తేనే మనం నెక్స్ట్ లెవెల్లో మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. అలాగే కాంక్రీట్ నౌన్ చూడండి, నాలుగవది. కాంక్రీట్ నౌన్ అంటే something that you can perceive with your five senses. మనం పంచేంద్రియాలతో ముట్టుకునేవి. యాపిల్ మనం టచ్ చేస్తాం, లయన్ సింహం, ఐస్ కళ్ళు, ఫ్లవర్ పుష్పం, ఇవన్నీ కూడా మనం ఏదైతే ముట్టుకోనగలిగేవి, చేత్తో టచ్ చేసేవన్నీ కూడా కాంక్రీట్ నౌన్. అబ్స్ట్రాక్ట్ నౌన్కి వ్యతిరేకంగా ఉన్నది కాంక్రీట్ నౌన్. చాలా సింపుల్. ఇంతకుముందు ఏం చెప్పుకున్నాం? Common noun, proper noun. ఇప్పుడు అబ్స్ట్రాక్ట్ నౌన్, అలాగే కాంక్రీట్ నౌన్. అలాగే ఐదవది కౌంటబుల్ నౌన్. చూడండి, కౌంటబుల్ నౌన్ అంటే can be counted, అంటే మనం లెక్కించగలిగేవన్నీ కూడా కౌంటబుల్. పెన్సిల్ లెక్క పెడతాం, pencils, apple apples, train, clock అంటే అంటే లెక్క పెట్టగలిగే వస్తువులన్నింటినీ కూడా మనం కౌంటబుల్ నౌన్స్ అంటుంటాం. అలాగే ఆరవది uncountable nouns, cannot be counted, మనం లెక్కించలేము. మిల్క్ పాలు. మ్యూజిక్ సంగీతాన్ని లెక్కించలేము. ఫుడ్ ఆహారాన్ని లెక్కించలేము. వాటర్, స్నో మంచు, రైస్ ఇవన్నీ కూడా లెక్కించలేనన్ని వాటిని అన్కౌంటబుల్ నౌన్ అంటుంటాం. గుర్తుపెట్టుకోండి. ఇందులో ఏ సందేహం ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి. మీరు ముఖ్యంగా ఇవన్నీ నోట్ చేసుకుంటూ ఉండండి. మీ నోట్బుక్లో ఉదాహరణలతో సహా నోట్ చేసుకుంటూ ఉండండి. ఏ సందేహం వచ్చినా కూడా అడుగుతూ ఉండండి. అలాగే ఏడవది compound noun, made up of two or more smaller words. Text book, snowball, sea food, sunflower. చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. కాంపౌండ్ నౌన్ అంటే రెండు పదాలు కలిపే వాటిని. ఉదాహరణకు టెక్స్ట్ బుక్, స్నో బాల్, అలాగే సీ ఫుడ్, సన్ ఫ్లవర్. ఇలా రెండు పదాలు ఒకే పదంలో కలిసి ఉంటే వాటిని కాంపౌండ్ నౌన్స్ అంటారు. Text book, snowball, sea food, sunflower ఇవన్నీ కూడా కాంపౌండ్ నౌన్. అలాగే ఎనిమిదవది collective noun, refer to a group of things as one whole. అంటే కొన్ని గ్రూప్ కలిపి ఒకే దానిగా ఏర్పడితే బంచ్. చూడండి, బంచ్ ఆఫ్ కీస్ అంటుంటాం. అంటే ఈ తాళపు చెవులన్నీ కూడా ఒకే బంచ్గా ఉంటాయి. ఆడియన్స్ అంటే ప్రేక్షకులు అందరూ ఒకే దగ్గర ఉంటారు, దాన్ని కలెక్టివ్ నౌన్ అంటుంటాం. ఫ్లాక్, చూడండి, ఫ్లాక్ ఆఫ్ షీప్ అంటుంటాం, అంటే గొర్రెల మంద. గ్రూప్ ఆఫ్ పీపుల్, ఫ్యామిలీ కుటుంబం అంతా, ఇవన్నీ కూడా కలెక్టివ్ నౌన్ అంటే సమూహంగా ఉంటాయి. గుర్తుపెట్టుకోవాలి. Bunch, audience, flock, group, family ఇవి కలెక్టివ్ నౌన్. అలాగే తొమ్మిదవది సింగులర్ నౌన్, అంటే మనం న్యూస్ పేపర్లో ఎక్కువగా చెప్తుంటాం, ఏకవచనం అంటుంటాం. Refer to one person, place, things or idea. Cat ఒకటే ఉంది, డాగ్, షిప్, మంకీ, హీరో వీళ్ళందరూ ఒక్కొక్కటిగా ఉంది కాబట్టి మనం ఏకవచనం అంటుంటాం తెలుగులో, సింగులర్ నౌన్. అలాగే పదవది చివరిగా ప్లూరల్ నౌన్ అంటే బహువచనం. మనం న్యూస్ పేపర్లో ఎక్కువగా నేను చెప్తూ ఉంటాను. More than one person, place, things or idea. Dogs కుక్కలు, క్యాట్స్ పిల్లులు, షిప్స్ ఓడలు, బేబీస్ పాపలు. బేబీ అంటే పాప అంటుంటాం కదా, పాప కానీ బాబు కానీ అలా. ఇలా మనకు పది రకాలైనటువంటి మొత్తంగా నౌన్స్ ఉన్నాయి, టైప్స్ ఆఫ్ నౌన్స్. ఈ పది రకాల నౌన్స్ని చాలా డీటెయిల్గా అర్థం చేసుకోండి. నేను ఒకదాని తర్వాత ఒకటి అలా వివరంగా చెప్తూ ఉంటాను. మీకు ఏ సందేహం ఉన్నా కూడా అడుగుతూ ఉండండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.